అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ నవరాత్రి పూజ వీడియోకి బిఫోర్ నేను ఏమేమి అరేంజ్ చేసుకున్నాను లేదా పూజలకు నేను ఎలా సిద్ధమవుతున్నాను, ఎందుకంటే ఇంకా 3వ తారీఖు నుంచే కదా, దానికి బిఫోరే మనం క్లీనింగ్ దగ్గర నుంచి కావచ్చు, కావాల్సినవి సిద్ధం చేసుకోవడం వరకు కావచ్చు, ప్రతిదీ కూడా మనం ఏదో ఒక ఏర్పాట్లు చేసుకుంటాం కదా. అలాగే నా వరకు నేను చేసుకున్న అరేంజ్మెంట్స్తో ఈ వీడియో అందిస్తున్నానండి. మీకు తెలుసు, ఎవ్రీ ఇయర్ కూడా డైరెక్ట్గా దేవీ నవరాత్రుల పూజా విధానం మాత్రమే పెడతాను. లాస్ట్ 2 ఇయర్స్గా పెట్టినటువంటి వీడియో మీలో ఎంతమంది ఫాలో అయ్యారు కింద తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈసారి కూడా ముందుగానే రివీల్ చేయడం ఇష్టం లేదు, 1 by 1 తప్పకుండా మీకోసం డిఫరెంట్ కంటెంట్తో అయితే వస్తున్నానండి. ఈ వీడియోలో బిఫోర్ అరేంజ్మెంట్స్తో కొంతమంది స్టార్టప్స్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి సంబంధించిన ప్రోడక్ట్స్ని చూపిస్తూ దేవీ నవరాత్రులకు సంబంధించి కావలసినటువంటి సామాగ్రి ఏంటి, ఎటువంటి విధానాలు పాటించాలి, అమ్మ విధానం, అమ్మ పూజ అనేది ఎన్ని విధానాల్లో మనం చేసుకోవచ్చు అనేది నాకు తెలిసిన విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. సో ఇవన్నీ కూడా నేను షూట్స్ కోసం కావచ్చు, పూజల కోసం కావచ్చు చేసుకున్న అరేంజ్మెంట్స్ అన్నీ ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను. ఒక వీడియో ద్వారా ఏదో ఒక విషయం తెలియకపోతుందా, కొత్త విషయాలు తెలుసుకోవచ్చు అని చెప్పి ఒక వ్యూయర్గా మీరు ఎలా అయితే అనుకుంటారో అదే వీడియో ద్వారా ఎవరికైనా మంచి జరగపోతుందా, మీరందరూ చూసేటువంటి వ్యూస్తో, మీరు ఇచ్చే ఒక్క లైక్తో, లేదంటే మీకు అవసరమైనంత వరకు తీసుకునేటువంటి ప్రోడక్ట్స్తో ఒక్క ఫ్యామిలీ అయినా బాగుపడకపోతుందా, ఒక చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళ ముఖంలో సంతోషం చూడకపోతామా, వాళ్ళ ముఖంలో సంతోషం ఒక బ్లెస్సింగ్ రూపంలో మనందరికీ రాకపోతుందా అని చెప్పేసి ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా తీసుకోకుండా స్టార్టప్స్ని ఎంకరేజ్ చేస్తాను అనే సంగతి తెలుసు. మీరందరూ ఎవరితో అయినా డిస్ప్లేలో ఉండే ఫోన్ నెంబర్స్కి అడిగి సంతోషి డబ్బులు తీసుకుంటుందని చెప్పి ఎవరినైనా అడగచ్చండి, అంత ధైర్యంగా చెప్పగలుగుతాను నేనైతే. సో ఓన్లీ స్టార్టప్స్ని ఎంకరేజ్ చేయడం కోసమే ఈ ఎఫర్ట్ అంతా పెట్టుకుంటాను. వాళ్ళ సంసారాలు బాగుంటే అది ఆశీర్వాద రూపంలో మనందరికీ వస్తుంది అని మాత్రమేనండి. సో నేనేంటంటే ఈ 15 days complete అయిపోయింది అనుకోండి మహాలయం, మళ్ళీ నా గోపద్మ వ్రతం స్టార్ట్ అయిపోతుంది. మధ్యలో 15 days gap వచ్చింది, లక్ష బిల్వార్చన కూడా ఈ 15 days gap ఇచ్చాను. సో వాటన్నిటికీ ఒకదాని తర్వాత ఒకటి సర్దుకుంటాం కదా, అండ్ పెండింగ్లో ఉన్నటువంటి వీటన్నిటిని కూడా చూపించేయాలి మీ అందరికీ అని చెప్పేసి వాటన్నిటిని సర్దుకుంటూనే నవరాత్రికి సంబంధించినటువంటి విశేషాలు అందించాలనుకున్నాను. మీకు ఏ ప్రోడక్ట్ ఇందులో నచ్చినా కూడా వాటన్నిటిని ఆయా డిస్ప్లేలో ఇచ్చినటువంటి నెంబర్స్ని, ఇన్స్టాగ్రామ్ పేజెస్ని కాంటాక్ట్ అవ్వండి. చక్కగా రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తారు, మన ఛానల్ తరపున బెస్ట్ క్వాలిటీ ఇస్తారు. అలా అయితేనే నేను కూడా యాక్సెప్ట్ చేస్తానండి. ముందే డిస్ట్రాక్ట్ అవ్వకుండా డీటెయిల్స్ అనేవి ఇచ్చేస్తే మీరు హ్యాపీగా చూసుకుంటారు కదా, అండ్ మన టాపిక్ కూడా డైవర్ట్ అవ్వకుండా ఉంటుంది, ఒకే విషయం మీద కంటిన్యూస్గా మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు అని చెప్పేసి. ఇక నవరాత్రుల విషయానికి వచ్చేస్తే అందరికీ తెలిసిందే, ఈ 2024వ సంవత్సరంలో అక్టోబర్ 3వ తారీఖున స్టార్ట్ అవుతున్నాయి. 12వ తారీఖు వరకు కూడాను 10 రోజుల పాటు, దశమితో కలిపి 10 రోజుల పాటు మనం Navaratrulu చేసుకోబోతున్నామండి. ఇక Navaratrulu అనంగానే కొన్నేళ్లుగా మనం చేస్తూ వస్తున్నప్పుడు ప్రతి ఏడాది ఒక్కొక్క అడుగు ఆధ్యాత్మికంగా ఎంత పైకి వెళ్ళగలుగుతున్నాం, మనం చేసే పూజ, అమ్మతో గడిపేటువంటి ఆ క్షణాలు మన మనసుకి ఎంత తృప్తినిస్తున్నాయి అనేటువంటి విషయాల కన్నా అమ్మ గురించి ఏ ఏ స్తోత్రాల్లో, ఏ ఏ పురాణాల్లో ఏ విధంగా చెప్పబడింది, మనం దాని ద్వారా తెలుసుకోవాల్సినటువంటి మెసేజ్ ఏంటి, భగవంతుడిచ్చినటువంటి ఈ జీవితాన్ని ఎలా సార్థకత చేసుకోవాలి అనేటువంటి ఆధ్యాత్మిక కోణాల కన్నా కూడా ఒక పూజ, ఒక వ్రతం, ఒక విశేషం వచ్చింది అంటే భౌతిక విషయాల మీదకే మన మనసు పోతుంది. ఎంత నూనె వెయ్యాలి, ఏ నూనె వాడాలి, ఏ ఒత్తి వాడాలి, లేకపోతే నిత్య దీపారాధన చేసుకోవచ్చా, డేట్ వస్తే ఏం చేయాలి, ఇంట్లో వాళ్ళు మందు తాగితే ఏం చేయాలి, ఇంట్లో వాళ్ళు మాంసం తింటామంటున్నారు ఏం చేయాలి, ఇక్కడే మన మనసు ఆగిపోతుందండి. కాబట్టి ఈ వీడియోలో కావలసినటువంటి ప్రిపరేషన్స్ చేసుకుంటూనే ఫస్టే అసలు పూజకు సంబంధించి భౌతికంగా ఏ ఏ అంశాల్ని దృష్టిలో పెట్టుకోవాలి అని చెప్పేసి ఎక్స్క్లూజివ్గా ప్రతిదీ కూడా వీడియోస్ రూపంలో చేస్తున్నానండి ఈ ఏడాది వరకు నేనైతే మాత్రం. అండ్ నవరాత్రి స్పెషల్గా అందిస్తున్న ఈ వీడియోస్ అన్నీ మీరు చూస్తూ వినాలి అని కోరుకుంటున్నా. ఎప్పుడూ కూడా వింటూ ఉండండి అని చెప్తాను. ఎందుకంటే వంటలు కూడా ఆనియన్ లేకపోతే, వెల్లుల్లి లేకపోతే వంటలే ఉండవేమో అన్నంతగా చాలామంది అడుగుతూ ఉన్నారు. చాలా మరి మనం ఏ పుణ్యక్షేత్రంకి వెళ్ళినా మీకు ఆనియన్ వెల్లుల్లి కనిపిస్తాయా అండి? ఎంత ఘుమఘుమలాడిపోతాయి. అది భగవంతుడికి నివేదన చేసి మనం స్వీకరించిన తర్వాత అంత అద్భుతంగా మధుర భరితంగా మారిపోతాయి. సో వాటన్నిటిని కూడా చూపిస్తూనే వీడియోస్ అందించబోతున్నానండి. అందుకే ప్రతి వీడియో కూడా మీరు చూస్తూ ఏర్పాట్ల దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఆస్వాదించాలి, తెలుసుకోవాలి. మన ఛానల్ తరపున ఇది ఒక గైడ్ లాగా ఉండాలి కొత్తగా ప్రారంభించే వాళ్ళకి అనేదే నా ఆశ. కాబట్టి పూజకు ముందర ఈ వీడియో అయితే భౌతిక అంశాల మీద దృష్టి కేంద్రీకరిస్తూ మనకుండే సందేహాలన్నీ తీర్చేసుకొని ప్రశాంతమైనటువంటి చిత్తంతో, ప్రశాంతమైనటువంటి ఆధ్యాత్మిక భావనతో మొదటి రోజు పూజ ప్రారంభించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆర్భాటాలకు కానీ హంగులకు కానీ అతిగా మనసు వరకు ప్రతి విషయాన్ని తీసేసుకోకుండా ఈ 9 రోజుల పాటు మాత్రమే కాదు, వస్తున్న ప్రతి పర్వదినాన్ని ఉపయోగించుకుంటూ ఏది ఎలా చేసుకుంటే బాగుంటుంది అనేది నా వరకు ఉండేది మాత్రం మీకు తెలియజేస్తూ మనమందరం కూడా మన కుటుంబ సభ్యులు అందరం కూడా భగవంతుడి కృపకు పాత్రులమై వచ్చే ఏడాది మళ్ళీ Navaratrulu వచ్చేసరికి కావచ్చు, వచ్చే ఏడాది వచ్చే విశేష పర్వదినాల సమయానికి కావచ్చు, ఒక ఆధ్యాత్మిక అనుభూతిని పొంది అన్ని కుటుంబాలు కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలి అని చెప్పేసి నా వంతు ప్రయత్నం చేస్తున్నానండి. అందరికీ అన్నీ నచ్చాలని లేదు, ప్రతి విషయం అందరికీ సరిపోల్చాలి అని కూడా లేదు. ఒకవేళ పొరపాట్లు కనిపించినా మీకు ఇది సూట్ అవ్వదు అని అనిపించుకున్నా దయచేసి ఇగ్నోర్ చేసేసి మీ జీవన శైలికి తగ్గట్టుగా విధానాలు కంటిన్యూ అవ్వండి. నవరాత్రుల్లో అమ్మవారిని ఏ రోజు ఎలా పూజించాలి అనేది కూడా చాలా కన్ఫ్యూజన్స్ అనేవి ఉంటాయండి. ఇక్కడ ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి మనం, మన ప్రాంతీయంగా మనకి దగ్గరలో విశేషమైనటువంటి పుణ్యక్షేత్రం ఏదైతే ఉంటుందో అక్కడ అమ్మ రూపం ఏదైతే ఉంటుందో అది ఫస్ట్ అలంకారం కింద చేస్తారు. ఈసారి ఎవ్వరికీ ఎలాంటి కన్ఫ్యూజన్స్ లేకుండా, అంటే మొత్తం పండితులంతా ఒక ఏకతాటిపై ఉండి రిలీజ్ చేసినటువంటి అవతారాలైతే మొదటి రోజు బాలా త్రిపుర సుందరి, రెండవ రోజు గాయత్రి, మూడవ రోజు అన్నపూర్ణ, నాలుగవ రోజు లలితా త్రిపుర సుందరి, ఐదవ రోజు చండి, ఆరవ రోజు లక్ష్మి, ఏడవ రోజు సరస్వతి, ఎనిమిదవ రోజు దుర్గా, తొమ్మిదవ రోజు మహిషాసురమర్దిని, ఇక దసరా పండగ రోజున రాజరాజేశ్వరిగా అమ్మను కొలుచుకోవచ్చు. ఇది ఇలాగే పాటించాలని కూడా ఉండదు. మనకు దగ్గరలో శ్రీశైలం ఉందనుకోండి, శ్రీశైల భ్రమరాంబిక అమ్మవారికి చేసేటువంటి ఆరాధనలు డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ విజయవాడ బేస్తో అనమాట. మనకి దగ్గరలో ఇంకొక అమ్మవారి క్షేత్రం ఉండొచ్చు, వాళ్ళ అలంకారాలు వేరే విధానంలో ఉండొచ్చు. మీరు దాన్ని కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు, అమ్మ ఆరాధనలు అనేవి మనకి నెట్లో అవైలబిలిటీలో ఉంటాయి. అలాగే అమ్మవారిని ఏ రూపంలో పెట్టుకోవాలి అనేటువంటి సందేహం కూడా అవసరం లేదు. మన మనసులో లక్ష్మి ఉన్నారనుకోండి, లక్ష్మిగా 9 రోజుల పాటు అమ్మను పూజ చేసుకోవచ్చు. ప్రతిరోజు లక్ష్మీ అష్టోత్తరం మాత్రమే లేదా లక్ష్మీ సహస్రం మాత్రమే కుంకుమార్చనతో పుష్పాలతో అమ్మను ఆరాధన చేసుకోవచ్చు. లేదా 9 రోజులు 9 రూపాల్లో అమ్మ ఈ విధంగా అవతారం ఎత్తింది కదా, కాబట్టి మనం కూడా 9 రూపాల్లో కొలుచుకుందాం, ఇంతటి అవకాశం ఏడాదికి ఒకసారి వస్తుంది కదా అని అనుకుంటే ఒకటే చార్ట్ని ఫాలో అయ్యి చక్కగా ఒక విజయవాడ ప్రధాన భూమికగా తీసుకొని మనం అమ్మవారి రూపాల్ని ఏ రోజుకి ఆ రోజు చెప్పబడుతోంది కాబట్టి నెట్లో కూడా ఉన్నాయి అండ్ స్క్రీన్ మీద కూడా మీకు నేను ప్రొవైడ్ చేస్తున్నాను చూడండి. సో అలా చక్కగా మీరు ఆ రూపంలో ప్రతిరోజు అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకోవడం. లలితా త్రిపుర సుందరిగానో, దుర్గగానో, సరస్వతిగానో, లక్ష్మిగానో ఏదో ఒక విధంగా మనకు నచ్చినటువంటి అమ్మ రూపం ఉంటుంది కదండి, అలా పెట్టుకొని ఎదురుంగా మీరు పెట్టేది భౌతికం మాత్రమే. ఇంకా చెప్పాలంటే ఎంత బాగా మనం అమ్మకి కనెక్ట్ అవుతాం అనేదే ముఖ్యమండి. ఈ భౌతిక విధానాలన్నీ కూడా ఏ ఇద్దరివి ఒక్కలా ఉండవు. మీరు నా దగ్గర చూసి ఇంకో ఛానల్లో చూస్తే వాళ్ళు చెప్పేది డిఫరెంట్గా ఉంటుంది. ఏదైనా ఫస్ట్ మళ్ళీ చెప్తున్నాను, మన అత్తవారు మన అమ్మ వాళ్ళు ఏదైతే పాటిస్తారో ఆ విధానం ప్రకారం ఫస్ట్ వెళ్ళాలి. ఏం తెలియదనుకోండి, దగ్గరలో ఉండేటువంటి పండితులో, మన ఇంటి గురువో, మన ఇంటి బ్రహ్మగారినో అడగాలి, నాకు ఈ సంవత్సరం చేయాలనుందండి, ఏ విధంగా చేసుకోమంటారు. ఈ ఆరాధనలు కూడా 3 రకాలుగా ఉంటాయి. ఒకటి నిత్య ఆరాధనగా చేసుకోవచ్చు, అంటే ఒక నిత్య పూజా విధానం కింద ఈ 9 రోజుల పాటు చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమందికి శుక్రవారమే దీపం పెట్టే అలవాటు ఉంటుంది, కొంతమందికి విశేష పర్వదినాల్లో మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. నిత్యం ఇళ్లల్లో దీపాలు పెట్టుకోరు, ఏదో అగరబత్తి వెలిగించడం, ఇంటి ముందర ముగ్గు వేసుకోవడము, కుదిరినప్పుడు దేవుణ్ణి పట్టించుకోవడము జరుగుతుంది. అలాంటి వాళ్ళు ఈ 9 రోజుల పాటు మాత్రమే నిత్య ఆరాధన కింద చేసుకోవచ్చు. లేదా కొంతమందికి పరిస్థితుల దృష్ట్యా కూడా. ఇంకొకటి ఏంటి, కలిశం లేకుండా ప్రత్యేకంగా పీఠం పెట్టుకోవచ్చు. కానీ కలిశాలు, అఖండ దీపాలు, దీక్షలు, నియమాలు ఇంత డీప్గా వెళ్ళిపోకుండా పీఠం మాత్రం పెట్టుకొని పూజా మందిరంలోనో ప్రత్యేకంగా మనం హాల్లోనో లేదంటే ఒక స్థలం ఎంచుకొని పెట్టుకోవడం ఒక విధానం. ఇంకొకటి ఏంటి, దీక్షగా చేయడం, కలశం పెట్టుకోవడం, అఖండ దీపం పెట్టుకోవడం, ఒక దీక్షగా ఒక భవానీ దీక్ష ఎలా తీసుకుంటారో, అయ్యప్ప దీక్ష ఎలా తీసుకుంటారో, అమ్మ నామస్మరణతోనే ఒక్క వస్త్రం మాత్రమే మనం ఏదో దీక్ష వస్త్రాలు, మెడలో దండలు అలాంటివి లేకుండా అమ్మతో గడపాలి అనుకునేలాగా కలశం, అఖండ దీపం నియమాలతో చేయడం. ఇలా 3 విధానాల్లో అమ్మ ఆరాధన చేసుకోవచ్చు.
నిత్య ఆరాధన, కలశం లేకుండా ప్రత్యేకంగా పీఠం పెట్టుకొని పూజ చేసుకోవడం, కలశం, అఖండ దీపం, ఒక దీక్షగా పూజ చేయడం, ఈ మూడిట్లో ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. వీటన్నింటికీ నియమాలు మాత్రం కొన్ని కామన్. అవేంటంటే దేనికైనా కూడా భక్తి, విశ్వాసం, ఆత్మస్థుతి, మనల్ని మనం పొగుడుకోవడం, ఎదుటి వాళ్లను విమర్శించడం, అబద్ధాలు చెప్పకుండా ఉండటం, ధర్మబద్ధంగా ఉండటం, ఈ రూల్స్. వీటితో పాటుగా మద్య మాంసాలకు దూరంగా ఉండడం, ఈ 9 రోజుల పాటు చాలా తక్కువగా మాట్లాడడం, అవసరమైనంత వరకు శరీరాన్ని నిలుపుకునేలాగా చక్కనైన బలవర్ధకమైనటువంటి ఆహారం తీసుకోవడం, ఒకే పూజా టైమింగ్ అనేది మెయింటైన్ చేయడం. ఇలా వీటన్నిటినీ మెయింటైన్ చేస్తూనే అమ్మతో ఎక్కువ గడపగలిగేటువంటి క్షణాలు, అమ్మ నామస్మరణలో ఉండేలాగా చూసుకోవడం అనేది ఈ మూడిట్లో ఏ పూజను మనం ఎంచుకున్నా కూడా ప్రధానమండి. ఫస్ట్ నిత్య ఆరాధన దగ్గరకు వద్దాం. ఇది సెలెక్ట్ చేసుకోవడానికి అంటే నిత్య ఆరాధన అంటే ఒక నిత్య దీపారాధన లాగా అనమాట. మన ఇంట్లో అందరి దేవతామూర్తులకు రోజు పువ్వులు అవి పెట్టుకోవడం అన్నట్టు చెప్పలేదు. మహాలయ అమావాస్య రోజున పితృకార్యాలు ఏవైనా చేస్తున్నాము, పితృదేవతలకు సంబంధించిన పూజలు చేసుకుంటున్నాం అనుకుంటే ఆ రోజు ఇల్లులు అవి శుభ్రం చేసుకోకండి. మనకి నవరాత్రి నెక్స్ట్ డే స్టార్ట్ అవుతుంది కదా, పొద్దున్నే కొంచెం బూజు లాంటివన్నీ దులిపేసుకొని, లేకపోతే పూజా మందిరం ఉంటే గనక అప్పుడే శుభ్రం చేసుకోవడం. లేదు అంటారా మహాలయ అమావాస్యకు ముందు రోజున అంటే 1వ తారీఖు కానీ లేదంటే రేపు వస్తున్న 30వ తారీఖు కానీ శుభ్రం చేసేసుకోవచ్చు. పితృదేవతలు కూడా దేవతలతోనే సమానం అండి. కాకపోతే కొన్ని దేవతారాధనకు దీనికి కొన్ని డిఫరెన్సెస్ మాత్రమే ఉంటాయి. కావాలంటే శుభ్రం చేసేసుకోవచ్చు, అమావాస్యకు ముందు రోజే శుభ్రం చేసేసుకోవచ్చు. కానీ అమావాస్య రోజు స్వయం పాకదానం ఇస్తున్నాం అనుకున్నా, ఆ కార్యాలు చేస్తున్నాం అనుకుంటే ఆ రోజు శుభ్రాలు పెట్టుకోకండి. లేదు అంటారా నవరాత్రి పొద్దున్న చక్కగా క్లీనింగ్ లాంటివి, పూజ గది శుభ్రం కావచ్చు, ఉన్నంతలో ఏదైనా పరిశుభ్రంగా చేసుకోవడం లాంటివి కావచ్చు, అవన్నీ చేసేసుకొని పీఠాన్ని పెట్టుకోవచ్చు అనమాట. ఇలా నిత్య దీపారాధన కింద అమ్మ ఆరాధన చేసుకోవచ్చు. పూజా మందిరం క్లీన్ చేసుకొని రోజు దీపం పెట్టడం, ఉదయం సాయంత్రం దీపం పెట్టుకోవడం, పూలు అలంకరించుకోవడం, ఒక పసుపు ముద్దగానో అమ్మవారి విగ్రహాలు ఏవైనా చిన్నది తంబు సైజులో ఉన్నాయనుకున్నా, అమ్మవారి పటాలు ఉన్నాయనుకున్నా రోజు చక్కగా అమ్మని ఒక పూలదండో ఒక పువ్వులతోనో అలంకరించుకోవడం, ఏదైనా కుదిరితే నైవేద్యం లేదంటే పండో ఫలమో పెట్టుకుంటూ రోజు ఒక అష్టోత్తరం చదివితే సరే, లేదంటే ఏదైనా ఒక స్తోత్రాన్ని ఎంచుకొని లేదా రోజు టెంపుల్కి వెళ్ళి దండం పెట్టుకుని రావడం, 9 రోజుల పాటు ఆధ్యాత్మికంగా ఉన్నంతలో గడపడం అనేది నిత్య ఆరాధన కింద వస్తుంది. ఇక రెండోది కలశం లేకుండా ప్రత్యేక పీఠం. కలశం లేకుండా అంటే కలశం పెడితే కొన్ని నియమాలకు కట్టుబడి ఉండాల్సి వస్తుంది. పీఠం పెట్టుకోవాలనుకోండి, పూజా మందిరం కాకుండా ఒక స్థలం చక్కగా దక్షిణం కాకుండా ఏ దిక్కు అయిపోయినా కూడా పీఠాన్ని ఎంచుకొని మీకు మనసుకు నచ్చినటువంటి రూపంలో అమ్మను అక్కడ కొలువు తీర్చుకొని 9 రోజుల పాటు ఆ పటం కదలకుండా అలాగే ప్రతిష్ఠించుకొని, ఇవన్నీ మీరు నెక్స్ట్ వీడియోస్లో చూస్తారండి. అలా పెట్టుకొని అక్కడ మీరు డీప్గా వెళ్ళిపోవాల్సిందంటే ప్రతిరోజు తలస్నానాలు అవసరం లేదు. ఇలా చెయ్యాలి అని అనుకుంటే గనక ఫస్ట్ డే చేసుకోవడం, మళ్ళీ లాస్ట్ 3 డేస్ చేసుకోవడము, మధ్యలో నూనె పెట్టుకోకుండా ఉంటే మాత్రమే సరిపోతుందనమాట. ఇలా కలశం లేకుండా ప్రత్యేక పీఠం పెట్టుకున్నప్పుడు మొదటి రోజు షోడశోపచారాలతో పూజ చేసుకోవడం, అమ్మవారికి కుదిరినంతలో నైవేద్యాలు సమర్పించడం, రోజు ఏ అవతారం అయితే ఆ అవతారానికి అష్టోత్తర శతనామాలు, లేదంటే మనం ఏ రూపంలో అమ్మను పెట్టుకున్నామో ఆ రూపంలో చక్కగా అమ్మవారికి రోజు పూజ చేసుకోవడం. ఇది కలశం లేకుండా ప్రత్యేకంగా పీఠం పెట్టుకొని కూడా ఇంటిని పరిశుభ్రంగా పెట్టుకుంటూ, మనసుని శుభ్రంగా పెట్టుకుంటూ చక్కగా పూజ చేసుకునే విధానం. అదే కలశం, అఖండ దీపం ఇవన్నీ ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా కొన్ని నియమాలకు కట్టుబడి ఉండాలండి. ప్రతిరోజు ఏదైనా అండి, మళ్ళీ చెప్తున్నాను, వీటిలో ఏ 3 విధానాలకైనా గర్భవతులు, చిన్నపిల్లలు, ఏజ్డ్ పర్సన్స్, మందుల మీద ఉన్నటువంటి శరీరాలు, వీళ్ళెవ్వరికీ ఏ నియమము వర్తించదండి. మీకు ఎలా నచ్చితే అలా అమ్మ ధ్యాసలో ఈ 9 రోజులు గడపచ్చండి. కలశం, అఖండ దీపం ఒక దీక్షగా తీసుకుంటున్నామంటే మాత్రం రోజు తలస్నానం చేయాలి, భూశయనం చేయాలి, బ్రహ్మచర్యానికి కట్టుబడి ఉండాలి, అమ్మను వివిధ రూపాల్లో ప్రతిరోజు కొలవాలి, రోజుకు ఒక పూట మాత్రమే చక్కగా భోజనం చేస్తూ మితంగా మాట్లాడుతూ మితంగా ఉంటూ సాత్వికంగా జీవనం గడుపుతూ నియమాలకు కట్టుబడి జీవనాన్ని సాగించాల్సి ఉంటుందన్నమాట. ఫలితాల గురించి అయితే ఆశించకూడదండి. ఇదంతా కూడా అమ్మ మీద ప్రేమతో, అమ్మ మీద భక్తి శ్రద్ధలతో చేస్తున్నది. అమావాస్యకు ముందు నుంచే సకల దేవతలు కూడా అమ్మ ఎప్పుడు వస్తుందా, అమ్మకి ఆరాధన ఎలా చేసుకోవాలా అని చెప్పేసి ముక్కోటి మంది దేవతలు, ఋషులు, మునులు, సిద్ధులు, ఈ భూమిపై ఉన్నటువంటి ఎంతో మంది మహానుభావులు అమ్మ ఆరాధన కోసం ఎదురు చూస్తూ ఉంటారట. మనం చేసే దీక్షలు, మనం చేసే నియమాలు ఏ పాటి చెప్పండి? ఏదైనా కూడా మనం అనుకున్నటువంటి మాట మీద మనం ఎంతవరకు నిలబడుతున్నాం, ఎంతవరకు కట్టుబడి ఉన్నాము అనేది ఇక్కడ ముఖ్యం అనమాట. ఇబ్బందులున్నాయి, ఆటంకాలు ఉన్నాయని తెలుసు అనుకోండి, ఎక్కడికైనా వెళ్లాల్సి ఉందనుకోండి, అఖండ దీపాలు, కలశాలు లాంటివి, ప్రత్యేక పీఠాలు లాంటివి లేకుండా పూజా మందిరంలోనే ప్రతిరోజు అమ్మను రూపంలో పెట్టుకుని చక్కగా అమ్మతో గడపచ్చు. లేదు చెయ్యగలము, 9 రోజులు ఎక్కడికి వెళ్ళము, మా మాటకు మేమే కట్టుబడి ఉంటాము అని అనుకుంటే గనక 9 రోజుల పాటు దీక్షగా నియమాలకు కట్టుబడి చక్కగా అమ్మ ఆరాధనలో మునిగిపోవచ్చు. ఫలితాల విషయానికి వస్తే ఎవ్వరు ఎలా చేస్తే అటువంటి ఫలితాన్ని అందుకుంటారు. అది మన మనసుకే తెలిసిపోతుంది మనం ఎంత తృప్తిగా చేసామనేది. ఆ తృప్తి అనేది అమ్మ పాదాలను చేరింది అనేది కూడా మన మనసు చెప్తుందండి. ఒకవేళ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉండి ఆటంకం వస్తోంది కానీ మాకు పీఠం పెట్టుకుని పూజ చేయాలనుంది అని అనుకోండి, వాళ్లను ఆ 2-3 రోజులు ఆ చుట్టుపక్కలకు రాకుండా కాస్త దూరంగా మెయింటైన్ చేయమని చెప్పండి. ఆ మాత్రంకే మనం పూజను వదులుకోవాల్సినటువంటి అవసరం లేదు. లేదు మీరు పీఠం పెట్టిన తర్వాత ఆరోగ్యరీత్యా అనుకోకుండా ఆటంకమే వచ్చిందనుకోండి, ఇంట్లో భర్త సహకారం ఉంటేనే అటువంటి నిర్ణయం తీసుకోండి. లేదు చెప్పలేను, నా ఆరోగ్యం ఏ క్షణం ఎలా ఉంటుందో తెలియదు అనుకుని అమ్మను పెట్టేసి తీరా బాధపడి ఇప్పుడు ఏం చేయాలని తలపట్టుకునే కన్నా ఉన్నంతలో చక్కగా అమ్మతో గడిపేటువంటి క్షణాల్ని మనకి మనం సృష్టించుకోవడం ముఖ్యమండి. వీడియోలో కనిపిస్తున్నాయి కదా అని కలశాలు, అఖండ దీపాలు, దీక్షలు అన్నీ తీసేసుకొని తీరా మేము ఊరెళ్లాల్సి వస్తుంది, ఇప్పుడు సడన్గా ఇది జరుగుతోంది అది జరుగుతోంది ఎలాగా ఇప్పుడు అని పట్టుకుంటే ఎప్పుడు అమ్మే కదా, అమ్మ మనల్ని శిక్షించదు అని అనుకోవడం కూడా మన భ్రమ అండి. అమ్మే అక్కడ ఉన్నది.
అమ్మ దగ్గర స్వాతంత్రం ఉంటుందండి. దాన్ని ఎప్పుడు ఎలా ఉపయోగించుకోవాలో మన పరిధిలో మనం ఉంటూ నియమాలకు కట్టుబడుతూ మనం అమ్మ ప్రేమను పొందాలి. విచ్చలవిడితనాన్ని కానీ అలవాటు చేసుకున్నామని అనుకోండి, అమ్మ దుష్ట శిక్షణ కోసమే ఈ 9 అవతారాలు ఎత్తి 9 రూపాల్లో పూజలు అందుకుంటోంది. మరి ఏదో ఒక రూపంలో ఆవిడ చిన్నగా కన్నెర్ర చేసినా చాలు, ఒక ఇబ్బంది రూపంలో మనం బాధపడిపోతూ ఉంటాం. అంతవరకు తెచ్చుకోకుండా మన జీవన శైలి ఏంటి, మనం ఎలా చెయ్యగలము, మనకి ఎంతవరకు అవకాశం ఉంది అనేది నిర్ణయించుకొని ఆ విధంగా ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తామో, అమ్మకి మనం ఎంత కనెక్ట్ అవుతామో అనేదే ముఖ్యం తప్ప భౌతికంగా ఉండే ఈ విషయాలు, అలంకారాలు, లేకపోతే ఇలా చేస్తేనే అమ్మకి ఇష్టం, ఇలా ఉంటేనే అమ్మకి ఇష్టం, ఇవన్నీ కూడానండి మనం పెట్టుకున్న పద్ధతులు మాత్రమే. అమ్మకి మనసుకి ఎంత దగ్గర అవుతామో అనేది ఈ నవరాత్రుల ప్రత్యేకత. ప్రకృతిలో విపరీతంగా నిండి ఉండేటువంటి ఆ శక్తిని మనం ఎలా అందుకుంటాము, నెక్స్ట్ జనరేషన్స్కి ఎలా అందిస్తాము, మన కుటుంబాన్ని మనం ఎలా ఉద్ధరించుకుంటాము అనేది నవరాత్రుల వెనుకున్నటువంటి పరమార్థం. ఇది అందరం అర్థం చేసుకొని 3 ఆరాధనల రూపంలో కావలసిన పూజా సామాగ్రి దగ్గర నుంచి మీకు ఒకవేళ అలంకారప్రాయంగా బొమ్మల కొలువు లాంటివి పెట్టుకున్నా అవసరమవుతాయి అనేటువంటి ఉద్దేశంతో వాటన్నిటిని జోడిస్తూ ఈ వీడియో అయితే అందించాను. నెక్స్ట్ పూజా విధానం వచ్చేస్తుందండి, నైవేద్యాలు కూడా అందిస్తాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళైతే. అలాగే వీడియోని ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు. మీకు తెలిసిన విషయాలు ఇంకా ఉన్నా కూడా కింద తప్పకుండా కామెంట్లో అయితే షేర్ చేయండి. నమస్తే.